Hi hello welcome to Priya home cooking. ఈరోజు చీజిలింగ్ క్యూబ్ బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టీ టైమ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వరకు cheese, one tablespoon butter వేసుకొని వీటినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బటర్ని ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి one by eighth tablespoon వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకొని వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలండి. ఇందులోకి కొన్ని కొన్ని పాలను వేస్తూ మిక్స్ చేసుకోవాలి. నాకైతే four to four tablespoon వరకు మిల్క్ అయితే సరిపోయింది. మిల్క్ ఒకటేసారి ఎక్కువ వేయకోకుండా కొన్ని కొన్ని వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఫోర్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ సరిపోయింది. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత వీటిని మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని నేను ఇక్కడ టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేస్తున్నానండి. అంత ఒకసారి కాకుండా ఇక్కడ టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక ఫ్లాట్గా ఉండే పీటను తీసుకొని మైదాతో డస్టింగ్ చేసుకొని ఇప్పుడు వీటిని మనం రోల్ చేసుకోవాలండి. థిన్ లేయర్గా రోల్ చేసుకోవాలి. మనం మామూలుగా మనం చపాతీ అనేది ఎలా ప్రిపేర్ చేస్తామో అలా థిన్గా రోల్ చేసుకున్న తర్వాత పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, వాటితో అయినా లేదంటే నైఫ్తో అయినా మీరు చిన్న చిన్న లైన్స్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పిజ్జా కట్టర్తో ఫస్ట్ అయితే స్క్వేర్స్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా చిన్న లైన్స్గా ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇలా పొడువుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా పొడువుగా కట్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇలా హారిజెంటల్గా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టు హారిజెంటల్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలండి వీటిని. ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్గా ఉన్న గెరిటెని తీసుకొని ఇలా అంతా ఒకసారి రిమూవ్ చేసేసుకోవాలి. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న డౌతో ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. మనం వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకుందాం. ముందుగానే ఒక ప్యాన్లోకి ఆయిల్ అనేది హీట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఆయిల్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చీజ్ క్యూబ్స్ని, వాటిని వేస్తూ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. మన మధ్య మధ్యలో ఇలా గరిటెతో టర్న్ చేస్తూ టూ సైడ్స్ క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ చీజ్ క్యూబ్స్ అనేది. టీ టైం స్నాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. టైం పాస్ అప్పుడు కానీ ఇలా ఈజీగా ఉండే చీజ్ క్యూబ్స్ని ప్రిపేర్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చీజ్ క్యూబ్స్ అని ఇలా మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో మనకి చీజ్ క్యూబ్స్ అనేది. ఇలానే ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ చీజ్ క్యూబ్స్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందుంటాను. Thank you for watching.